బ్యాంకుల ద్వారా మోడీ ప్రభుత్వం ప్రజలను దోచుకుంటుందని, సాధారణ ఖాతాలు, జన్ధన్ ఖాతాలు కలపడం ద్వారా కోట్లు కొల్లగొట్టారని Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. జన్ధన్ పథకం 10వ వార్షికోత్సవం సందర్భంగా ట్వీట్ చేసిన ఆయన మోడీ ప్రభుత్వంపై సంచలన విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ప్రజల సొమ్మును దోచుకోవటానికి మోడీ ప్రభుత్వం బ్యాంకులను సాధనంగా మార్చుకున్నదని ఆరోపించారు. మోడీ ప్రభుత్వానికి 3 ప్రశ్నలు అంటూ 10 కోట్లకు పైగా జన్ధన్ బ్యాంకు ఖాతాలు మూసివేయబడ్డాయి. వీటిలో దాదాపు 50% బ్యాంకు ఖాతాలు మహిళలకు చెందినవి కాదా అని నిలదీశారు. డిసెంబర్ 2023 వరకు 12,779 కోట్ల డిపాజిట్లు ఉన్నాయని, మొత్తం జన్ధన్ ఖాతాలలో 20% మూతపడటానికి ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. అలాగే గత 9 ఏళ్లలో జన్ధన్ ఖాతాలలో సగటు బ్యాలెన్సు 5,000 కంటే తక్కువ, అంటే 4,352 మాత్రమేనని. బీజేపీకి వెన్నుపోటు పొడుస్తున్న ద్రవ్యోల్బణం మధ్య ఈ కొద్దిపాటి డబ్బుతో పేదవాడు ఎలా బతకగలడని ప్రశ్నించారు. అంతేగాక సాధారణ ఖాతాలు, జన్ధన్ ఖాతాలను కలపడం ద్వారా మోడీ ప్రభుత్వం 2018 నుండి 2024 వరకు కనీసం 43,500 కోట్లు కొల్లగొట్టిందని పార్లమెంటులో ఇచ్చిన సమాధానాల ప్రకారం కేవలం అదనపు ఏటీఎం లావాదేవీలు, మినిమం బ్యాలెన్సు నిర్వహించినందుకు ఎస్ఎంఎస్ ఛార్జీలు మాత్రమే వసూలు చేసిందనేది నిజం కాదా అని పలు ప్రశ్నలు సంధించారు. ఇక మార్చి 2014 వరకు 24.3 కోట్ల మంది పేదలకు బ్యాంకు ఖాతాలు తెరిచిన Congress యూపీఏల నో ఫ్రిల్స్ ఖాతాల పథకం పేరు మార్చి నేటికి 10వ వార్షికోత్సవం అవుతుందని తెలిపారు. నేడు మోడీ ప్రభుత్వం ఉదరగొడుతున్న వాస్తవాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని, 2005లో Congress యూపీఏ ప్రభుత్వం నో ఫ్రిల్స్ ఖాతాలు తెరవాలని బ్యాంకులను ఆదేశించిందని, 2010లో ఆర్బీఐ 2010 నుండి 2013 వరకు ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ ప్లాన్ను సిద్ధం చేసి అమలు చేయాలని బ్యాంకులను కోరిందని, 2011లో Congress యూపీఏ ప్రభుత్వం మేజర్ ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ ఇనిషియేటివ్ స్వాభిమాన్ని ప్రారంభించిందని అన్నారు. 2012లో నో ఫ్రిల్స్ ఖాతాలు అనే ప్రభుత్వం పేరు వచ్చిందని, 2013లో ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ ప్లాన్ను 2016 వరకు పొడిగించాలని బ్యాంకులను ఆదేశించిందని, దీనిని మోడీ ప్రభుత్వం జన్ ధన్ యోజనంగా మార్చిందని విమర్శలు చేశారు. ఇక 2013లోనే Congress UPA direct benefit transfer పథకాన్ని ప్రారంభించిందని, దానితో 291 జిల్లాలలో ఎల్పీజీ సబ్సిడీని అందించడానికి ఆధార్తో అనుసంధానం చేసిందని, ఆ సమయంలో ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పాలిత రాష్ట్రాలు ఈ పహల్ పథకాన్ని వ్యతిరేకించాయని గుర్తు చేశారు. నేడు అవే పథకాలను ఉపయోగించుకుంటూ మోడీజీ ప్రకటనల్లో బిజీగా ఉన్నారని ఖర్గే ఎక్స్లో రాసుకొచ్చారు.